Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan గారు ఈ మధ్య అడుగు బయట పెట్టాలి అంటేనే సొంతంగా ఒక హెలికాప్టర్ వాడేస్తున్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారానికైనా, సభలకైనా, సమీక్షలకైనా ఎక్కువ హైదరాబాదు, మంగళగిరి వచ్చి వెళ్తూ ఉన్నారు. సో అలా వచ్చి వెళ్ళడం కోసమైనా సొంతంగా ఒక హెలికాప్టర్ని చేసుకున్నారు ఆయన. అండ్ అంతేకాదు, ఆయన హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడం కోసం అక్కడ ఇక్కడే కాదు, ఏకంగా ఆయన పార్టీ కార్యాలయంలో ఒక హెలిప్యాడ్ నిర్మించేసుకున్నారు. అంటే మళ్ళీ వేరే చోట కూడా ల్యాండ్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళాలి అన్నా మళ్ళీ సార్ కారులో ప్రయాణించాలి. ఆ కారులో ప్రయాణించేంత టైం లేదు, లేకుంటే మరి ఆ టైంలో ఇంకేమైనా కనుక వ్యూహాలతో విహాంగ వీక్షణం చేస్తారో తెలియదు. కానీ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఒక హెలిప్యాడ్ నిర్మించేసుకున్నారు. నిన్న సాయంత్రం ఆయన హైదరాబాద్ నుంచి వచ్చారు కదా, అప్పుడు నేరుగా పార్టీ కార్యాలయంలో హెలిప్యాడ్లోనే అది ల్యాండ్ అయింది. అక్కడి నుంచి సార్ డైరెక్ట్గా ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా మొత్తానికైతే ఇక ఎక్కడికి పోవాలి అన్నా గాలి మోటార్ ఎక్కాలి, దిగాలి, ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఎంత ఎంత తక్కువ దూరం అయినా కూడా. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ముఖ్యమంత్రిగా ఆయనకున్న ప్రోటోకాల్ అవి ఉన్నాయి. ఆయన హెలికాప్టర్ వాడారనుకోండి, అబ్బో వీళ్ళు ఎన్ని విమర్శలు చేసేవాళ్ళు ముఖ్యమంత్రి. కానీ Pawan Kalyan కనీసం ఒక ఎమ్మెల్యే ఉన్నటువంటి పార్టీకి అధ్యక్షుడు కూడా కాదు. కానీ ఈయన మాత్రం ఏకంగా ఒక హెలికాప్టర్ని మెయింటైన్ చేసేసుకుంటూ పార్టీ కార్యాలయంలోనే హెలిప్యాడ్ నిర్మించి ఎక్కడికి అప్ అండ్ డౌన్ చేయాలన్నా దాన్నే వాడుతూ ఉన్నా, అది పర్మిషన్ లేకపోతే ఏకంగా పర్యటనలే రద్దు చేసేస్తూ ఉన్నా, ఏదున్నా లోక కళ్యాణం కోసమే కళ్యాణ్ బాబు, ఏదున్నా లోక కళ్యాణం కోసమే. సరే, మొత్తానికి సుడిగాలి పర్యటనలు చేస్తారట. ఇంకా సుడిగాలి పర్యటనలు, గాలిగా ఊగడాలు స్టేజ్ మీద అక్కడికి ఇక్కడికి ముందుకు వెనక్కి 40 రోజులు టైం, ఎన్ని చూడాలో చూస్తూ ఉంటాం.